Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: నీ ఆలోచన చేత నన్ను నడిపించెదవు, తరువాత మహిమలో నీవు నన్ను చేర్చుకొందువు. కీర్తనల గ్రంథము డెబ్బై మూడవ కీర్తన ఇరవై నాలుగవ వచనము. దేవుడు సహజరీత్యా మంచివాడని మరియు మన జీవితాలపై నియంత్రణ కలిగి ఉన్నాడని మనం నమ్ముతాము. కావున ఒక దుర్ఘటన లేక నష్టం ఎదురైతే దేవుడు అంతగా మనల్ని బాధించే దానిని ఎందుకు నివారిస్తాడో మనకు అర్థం కాదు. దుర్ఘటనతో నష్టపోయిన మనము కోపముతో దేవుడే శక్తివంతుడు, మంచివాడైతే ఎందుకు మంచి వాళ్లకు శ్రమను జరిగించుచున్నాడు? ఈ ప్రశ్న దేవుని సొంత బిడ్డలమైన మనము బాధను అనుభవించేటప్పుడు పెద్దదవుతుంది. అటువంటి వేళలో హేతువు వాదన బిగ్గరుగా ఇలా అరుస్తుంది, ఇది అర్ధహితము, పదే పదే శ్రమ ఎందుకు దేవా, ఎందుకు అనేది మన జీవితాలలో నష్టాన్ని భరిస్తూ వేదన చెప్తున్న వారిని, ఒంటరితనంతో తృణీకరింపబడిన వారిని యావత్తుకు గుర్తు చేసేటట్టు పీడిస్తుంది. కానీ సామెతల గ్రంథము మూడవ అధ్యాయము ఐదు ఆరు వచనాలలో దేవునిపై నమ్మకము హామీని, నిస్సందేశాన్ని తెలియచేస్తూ ఉంటుంది. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మిక ఉంచుము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు నీ త్రోవలను సరాలము చేయును. మన జీవితాలలో క్లిష్ట పరిస్థితిని ఎదుర్కొన్నప్పుడు నడిపింపు కావాలి. ఈ వచనాలు దేవునిపై నమ్మకం ఉంచడం ద్వారా ఆ నడిపింపు దొరుకుతుందని తెలియజేస్తున్నాయి. నమ్మకానికి గుర్తుగా నీ జీవితంలో కొన్ని జవాబులు దొరకని ప్రశ్నలుండడం అనవసరం. ఒక దుర్ఘటన లేక నష్టము ద్వారా నీవు ఎంతగా బాధపడుతున్నా పరిశుద్ధాత్ముడు నీకొక లోతైన సమాధానాన్ని ఇచ్చి పరిస్థితిని కుదుటపరుస్తున్నాడు. దేవునిపై కోపము నిష్ప్రయోజనము, ఎందుకంటే సహాయము చేయగలవాడు ఆయన ఒక్కడే. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరేలాగున ప్రభు కృప మనందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్. God bless you.